తొక్కడం నుంచి తొక్కడం కాదురా, దాన్ని హార్మోనియం అంటారు.
దాన్ని హార్మోనియం అంటారు.
అవునా?
అద్దెని పనికొస్తుందమ్మాయి.
పాడు పాడు పాడుకో, చక్కగా సత్యనారాయణ ఇస్తుంది.
ఆ చక్కగా శృత్యాన్ని ఇస్తుంది. మన గురువు గారు ఈ ఏరియా వాళ్ళందరికీ తెలుసును. చక్కనటువంటి హార్మోనియం వాద్యం అందిస్తారు.
అవునరా?
మన ఎట్లా మన గోపాల్ నాయుడు గారు అండి, మీసాల గోపాల్ నాయుడు గారు, ఆయన భలే నొక్కుతారు హార్మోనియం.
ఆహా, అవునవును. ఏంటి? ఆ,
అప్పుడప్పుడు ఊపుతారు, అంటే కింద తొక్కుతారు అంటాను.
ఆహా,
ఎంతో మందికి విద్యను ఇక్కడ అభ్యసించారు.
ఆహా,
వాళ్ళందరికీ చాలా చక్కగా విద్యను చెప్పడం జరిగింది.
అవునా?
కాబట్టి మన గురువు గారు కూడా నమస్కారం పెట్టమ్మాయి.
నమస్కారం అండి గురుగారు.
అంతా బాగుంది. వెనకాతల మీ దేవతలు వచ్చారు కదా, అయితే మొత్తానికి మీ అమ్మకి ఎంతమంది?
ఏంట్రా?
అదే పిల్లలు ఎంతమంది అంటా అన్నా.
మా అమ్మకు మేము సంతానం పది మందిరా.
ఓహో, మీ అమ్మ పది మంది.
అవును.
సభాష్, బాగుందమ్మాయి. ఎందుకు మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
మా నాన్నగారికి ఏ ఉద్యోగము లేదురా.
ఏ ఉద్యోగం లేదా?
లేదు.
ఫోన్ ఈ ఉద్యోగం సరిపోద్ది.
ఏంట్రా?
మరి పది మంది సంతానం అంటాను.
అలా కాదురా, మా నాన్నగారికి ఉద్యోగం లేదంటే నాన్నగారు వ్యవసాయం చేస్తుంటారు, గవర్నమెంట్ జాబ్లు అయ్యి లేవు.
ఓహో, లేవు లేవు.
అవును,
ఆ పగలపూట వ్యవసాయం పని చేస్తారు, రాత్రిపూట ఈ వ్యవసాయము.
అవునండి. ఏయ్ ఒరే, పది మంది పిల్లలంటే అప్పట్లో ఆపరేషన్లు అయ్యి లేవు కదా, అందుకని భగవంతుడు ఎంతమంది సంతానం ఇస్తే అంతమందిని కనేవారనమాట.
మా పిల్లలు అవునమ్మాయి. ఆహా, సభాష్, బాగుంది.
అదే ఇప్పుడనుకో ఒక్కరు ముద్దు, ఇద్దరు ముద్దు, మూడో ముద్దు.
వద్దు వద్దు, మూడోది వద్దు, నువ్వు ఒకసారి వద్దు, అది రౌండ్ ఫిగర్ అయిపోద్ది.
అవును, ఎందుకురా? అయిపోదు అయిపోదు, మాకు అవసరం లేదు.
అది సరే కానమ్మా, సరే అంతా బాగుంది.
ఆహా,
అసలు మనం ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చాం ఒకసారి చెప్పాలి, చెప్పాలి.
ఎందుకు వచ్చావు తెలీదా? ఈ రోజు ఈ వేదిక పైన చక్కగా బుర్రకథ చెప్పడానికి వచ్చాను నేనా?
వేదికపై చక్కగా బుర్రకథ చెప్పడానికి వచ్చారు.
అవునా?
ఏం బుర్రకథ చెప్తారమ్మాయి?
పవిత్రమైన బాలనాగమ్మ కళ్యాణం బుర్రకథ రూపంలో చెప్తాం.
ఆహా, ఒక పవిత్రమైన బాలనాగమ్మ కళ్యాణాన్ని బుర్రకథ రూపంలో చెప్తారు.
ఓయ్. అవునండి, ముచ్చటగా మూడు గంటల కాలం.
ఓకే, ఎన్ని గంటల కాలం చెప్తారు? మూడు గంటల కాలం చెప్తారు. ఎంత తీసుకుంటాను రేటే?
అవసరమంటావా నీకు?
వస్తే మా కుర్రాలు అప్పుడు బుక్ చేసుకుంటారు.
ఒరే కాదురా, బుక్ చేసుకుంటారట కానీ.
ఓయ్, ఆ బుక్ చేసుకుంటారు.
హలో గురుగారు, నేను మీకోసం అయితే చెప్పను కానీ మా కుర్రాల కోసం అయితే చెప్పేస్తాను.
ఓయ్, అదే హుషారు.
హుషారా? మరి మీకోసం అయితే చెప్పను కానీ కుర్రాల కోసం అయితే చెప్పేస్తాను రా.
చెప్పగాని మన అప్పరాజు గారి కేసు అయితే ఇంకా చెప్తావు, ఎందుకంటే వచ్చి నుంచి అందిస్తారు అతను.
హలో, ఏంటి
అదే దగ్గరుండి ఎవరు మీ బావ, అందుకే దగ్గరుండి అందిస్తారు నిన్ను.
మా బావ?
అదే తినడానికి టిఫిన్లు టిఫిన్లు భోజనాలు, బిర్యానీలు, చికెన్ బిర్యానీలు అన్ని అందిస్తాను.
మా బావ నీకు పెట్టలేదు కానీ మాకు పెట్టాడు.
ఓకే కదమ్మా, సరే అంతా బాగుంది. మీరు మూడు గంటల కాలం చెప్తారు, వీళ్ళందరూ బుర్రలు తినేస్తారు.
చెప్తా
మూడో మూడు నిమిషాలు నేను మూడు బుర్రకథలు చెప్తాను.
చెప్పాలి.
చెప్పుకునే ముందు చిన్న జానపద హుషారుగా.